Hi dear NEET students and parents, welcome back to my channel. Telangana NEETకి సంబంధించిన మెడికల్ కాలేజీల ప్రవేశాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే వచ్చేసింది. కొన్ని రోజుల క్రితం అయితే మరి ఈ లిస్ట్ కూడా వచ్చేసింది. క్వాలిఫైడ్ లిస్ట్ కూడా మరి సెంటర్ నుంచి స్టేట్ గవర్నమెంట్కి వచ్చేసింది. దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. రాష్ట్రంలో BDS, MBBS కోర్సుల ప్రవేశానికి సంబంధించి కాలేజీ యూనివర్సిటీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రభుత్వ, ప్రైవేటు మెడికల్ కాలేజీలు, డెంటల్ కాలేజీ ప్రవేశాలు నిర్వహించినట్టు తెలిపింది. నేటి నుంచి MBBS, BDS ప్రవేశాలకు రిజిస్ట్రేషను. రాష్ట్రంలో మెడికల్, డెంటల్ కాలేజీలు MBBS, BDS కోర్సుల ప్రవేశానికి సంబంధించి కాలేజీ యూనివర్సిటీ కేఎన్ఆర్ మంగళవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. 25-26 సంవత్సరానికి సంబంధించి కాంపిటేటివ్ అథారిటీ, అంటే కాంపిటేటివ్ అంటే మేనేజ్మెంట్ కాదమ్మా, మామూలు కన్వీనర్ కోటా కింద ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రవేశం నిర్వహించినట్టు తెలిపింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు బుధవారం 16వ తేదీ ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతాయి. చివరి తేదీ ఈరోజు మరి 8 గంటలకు స్టార్ట్ అవుతుంది. చివరి తేదీ 25, 8 నుంచి 16 నుంచి 25 వరకు సాయంత్రం 6 గంటలకు HTTP MDM website ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేసి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తప్పనిసరిగా NEET UG 20 అర్హత సాధించాలి. రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కళాశాలలో పాటు private, minority, non minority dental కాలేజీలను కాంపిటేటివ్ అథారిటీ కోటా కింద ఉన్న సీట్లు మాత్రమే నోటిఫికేషన్ వర్తిస్తుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ఉత్తర్వు జీవో నెంబర్ 114 జారీ చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వ కాలేజీల్లో 85%, ప్రైవేట్ కాలేజీల్లో 50% సీట్లను భర్తీ చేస్తారు. ఎందుకంటే మిగతాయి గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజీలో క్యాట్ బి, క్యాట్ సీట్లు ఉంటాయి కదా, అవి పోతాయి అన్నమాట. మరి దానికి సంబంధించిన కట్ ఆఫ్ మార్కులు కూడా ఈ విధంగా ఉన్నాయి. MBBS, BDS ప్రవేశాలకు సంబంధించిన వివిధ కేటగిరీలకు నిర్దేశించిన కట్ ఆఫ్ మార్కు యూనివర్సిటీ వెల్లడించింది. ఓసీ బీబీలు 144 అంటే మినిమం మార్కులు. వీళ్ళందరికీ సీట్స్ అయితే రావు, జస్ట్ ఏంటంటే ఫార్మాలిటీకి ఇస్తారు. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి 140 మార్కులు, 50% పై పర్సంటేజ్లు, బీసీఎస్సీ 113 మార్కులు, 50% దివ్యాంగులకు కట్ ఆఫ్గా నిర్వహించారు. అర్హతలు ఇవే. అభ్యర్థులు భారతీయ పౌరుడై ఉండాలి, ఐసీ కార్డు, తెలంగాణ రాష్ట్రంలో 4 సంవత్సరాలు చదివి ఉండేవాళ్ళు. ఇక్కడ లోకల్స్ గుర్తుపెట్టుకొని ఈ పాయింట్ చాలా ఇంపార్టెంటు. తెలంగాణలో 9వ తరగతి, 9th class, 10th class, 11th, inter first year, inter second year వీళ్ళు చదువుకున్న వాళ్ళు మాత్రమే లోకల్స్ అవుతారు, అదర్వైజ్ ఎల్స్ నాన్ లోకల్స్. తెలంగాణ రాష్ట్రంలో కనీసం 4 సంవత్సరాలు చదువుకున్న లేదా నివసించిన వారు మాత్రమే అర్హులు. ఇంటర్ లేదా సమానమైన అర్హత సబ్జెక్టులు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ. ఇదే విధంగా To English. NEET లో ఓసీలు 50%, బీసీలు 40%, పీడబ్ల్యూస్ తప్పనిసరి. 25 నాటికి కనీస వయసు 17. రిజిస్ట్రేషన్ ప్రాసెసింగ్ ఫీజు ముందు రిజిస్ట్రేషన్ ఓసీ పిల్లలు 4000 రూపాయలు కట్టాలి. రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది రిజిస్ట్రేషన్ మాత్రమే, వెబ్ ఆప్షన్స్ కాదు, కంగారు పడమాకండి. ఎస్సీ ఎస్టీలు 3200 ఫీజు ఆన్లైన్ మాత్రము చెల్లించాలి. అవసరమైన సర్టిఫికెట్స్ ఏంటంటే NEET కార్డు, జనన ధృవీకరణ పత్రం, ఇంటర్ మార్కులు మేము స్టడీ సర్టిఫికెట్లు 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు, 9, 10, first year, inter first year, second year. కొంతమంది స్టూడెంట్స్ తెలంగాణ నుంచి వెళ్ళి విజయవాడలో చదువుతున్నారు. వాళ్ళైతే నాన్ లోకల్స్ అమ్మ. ఎట్టి పరిస్థితుల్లో మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలంగాణలో మరి కౌన్సిలింగ్కి అలో చేయరు. కుల ధృవీకరణ అందుకనే ఇంటర్మీడియట్ ఆల్మోస్ట్ సాధ్యమైనంత వరకు 9, 10 ఇంటర్మీడియట్ కూడా తెలంగాణలో చదువుకోవాలని నేను ఎప్పటి నుంచో చెప్తున్నా. మన వీడియోలో కూడా చెప్పాం. అయినా కొంతమంది స్టూడెంట్స్ మరి వేరే రాష్ట్రాలకు వెళ్ళి చదువుకుంటున్నారు, అది వాళ్ళ ఇంట్రెస్ట్. కుల ధృవీకరణ పత్రము, ఆధార్, ఫోటో, సంతకం వంటివి అప్లోడ్ చేయాలి. ముందే సర్టిఫికేట్ పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ప్రవేశాలకు సంబంధించి మెరిట్ జాబితా జారీ చేయడం అర్హత అని భావించరాదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక లిస్ట్ వచ్చింది కదా, అది మీ అర్హత కాదు. ముందు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే MBBSలో అడ్మిషన్స్ అయితే ఇస్తారు. ఒరిజినల్ సర్టిఫికెట్లు పరిశీలించిన తర్వాతే ప్రవేశం ఖరారు. మీరు మీ సర్టిఫికెట్లు వీళ్ళు వెరిఫై చేస్తారు, యూనివర్సిటీ తెలిపింది. వెబ్ ఆప్షన్ తేదీలను విశ్వవిద్యాలయం తర్వాత ఇది వెబ్ ఆప్షన్ కాదు, ఇది ఓన్లీ రిజిస్ట్రేషన్ మాత్రమేనమ్మా. ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే వీలుంది. All the best student, thank you. Please like, share my channel. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.